మీరు చేసే భక్తి దేవునికి సంతోషంగా ఉందా లేదా? అది కూడా బైబిల్ నుంచి చెప్తాను నేను. మీరు చేసే భక్తి దేవునికి ఇష్టమా కాదా? మీరు చేస్తున్న ప్రార్థనలు అవనండి, లేకపోతే పాటలు అవనివ్వండి, దేవుణ్ణి ఘనపరచమని అవనివ్వండి, దేవునికి ఇష్టముగా ఉందా లేదా చెప్పండి. అది కూడా బైబిల్ ఒక రెఫరెన్స్ చెప్తాను మీకు. శరీరానుసారమైన మనసుతో ఉన్నవాడు వాడు బ్రతికినంతకాలం దేవుని సంతోషపెట్టలేంట. దేవుని స్తోత్రం చెప్పండి. చాలా అద్భుతంగా ఉంటుందండి రోమాపత్రిక ఎనిమిదో అధ్యాయం. శరీరానుసారమైన మనసుతో ఉన్నవాడు వాడు బ్రతికినంతకాలం దేవుణ్ణి బాధపరుస్తూనే ఉంటాడు, దేవుణ్ణి ఏడిపిస్తూనే ఉంటాడు, దేవుణ్ణి దుఃఖపడుతూ ఉంటాడు, దేవుడు కన్నీరు తెప్పిస్తూ ఉంటాడు. ఎందుకంటే వాడిది ఏ మనసు? శరీరానుసారమైన మనసుతో ఉంటే ఆయనకి బాధ ఏంటి, ఆయనకి దుఃఖం ఏంటి, ఆయనకి కన్నీరు ఏంటంటే ఆ మనసుతో చనిపోతే నువ్వు మరణానికి, అంటే శరీరానుసారమైన మనసు మరణం అన్నాడు కదా, నిత్య నరకానికి వెళ్ళిపోతామని ఆయన ఏడుస్తాడు, నిత్య నరకానికి వెళ్ళిపోతామని ఆయన బాధపడతాడు, నిత్య నరకానికి వెళ్ళిపోతామని ఆయన కన్నీరు కారుస్తున్నాడు. అందుకనే యెషయా అరవై ఐదు రెండులో లోబడి నల్లని ప్రజల వైపు దినమంతా నా చేతులు చాపుతున్నాను అన్నాడు. రోమా పది ఇరవై ఒకటిలో అవిధేయుల ఎదురాడు ప్రజలకు దినమంతా నా చేతులు చాపుతున్నాను అన్నాడు. ఎంత అద్భుతమైన మాటలు ఇవి. నువ్వు లోబడకపోయినా, నువ్వు శరీరానుసారమైన మనసుతో జీవిస్తున్నా నీ కొరకు చేతులు చాపుతున్నాడు అంటమ్మా నీ దేవుడు. దేవుని స్తోత్రం చెప్పండి. అవిధేయుల ఎదురాడు ప్రజలకు దినమంతా నా చేతులు చాపుతున్నాను అంటే దేవునికి ఎదురాడు ప్రజలుగా నువ్వు ఉన్నా, దేవుని లెక్క చేయకపోయినా, దేవుని బాధ పెట్టినా, దేవుడి హృదయాన్ని గాయపరిచిన, ఆయన గాయాలు రేపుతున్నా నీ కొరకు ఆయన చేతులు చాపుతూనే ఉన్నాడు. అంతేకాదు మత్తయి సువార్త పదకొండు ఇరవై ఎనిమిది ఏమన్నాడు? ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేనే మీకు విశ్రాంతి. నీకు విశ్రాంతి కావాలంటే నీది ఆత్మానుసారమైన మనసు ఉండాలి. దేవుని స్తోత్రం చెప్పండి. నీకు నెమ్మది కావాలంటే, నీకు తృప్తి కావాలంటే, నీకు సమాధానం కావాలంటే, నీకు నిత్యజీవం కావాలంటే, నీకు యేసు కావాలంటే, నీకు పరలోకం కావాలంటే నీ ఆత్మానుసారమైన మనసు ఉంటేనే సుమా. నువ్వు శరీరానుసారమైన మనసుతో ఉంటే నీకు నిత్యజీవం లేదు, నీకు యేసు లేడు, నీకు పరలోకం లేదు, నీకు నిత్య మహిమ లేదు. నీకేముందంటే నిత్యము మండుతున్న అగ్నిగుండం ఉంది. అక్కడికి వెళ్తే కానీ బాధ మనకు తెలియదు. అందుకనే అదే రోమపత్రికలో శరీరానుసారంగా ప్రవర్తించడానికి మనం శరీరానికే రుణస్థులము కాదంటాడు పౌలు. దేవుని స్తోత్రం చెప్పండి. శరీరానికి మీరు ఏమైనా రుణమున్నారా? మరి శరీరం చెప్పిన మాట ఎందుకు చేయాలి మనం చెప్పండి? మనం శరీరానుసారంగా ప్రవర్తించడానికి మనం శరీరానికే రుణస్థులము కాదు. ఎవడైనానో శరీరానుసారంగా ప్రవర్తించవలసి ఉంటే వాడు చావవలసిన వాడై ఉందుడు కానీ దేవుని ఆత్మచేత శరీర క్రియలు మీరు చంపుకుంటే మీరు బ్రతుకుతారన్నాడు. దేవుని స్తోత్రం చెప్పండి. చూసారా, శరీరానుసారంగా ప్రవర్తించవలసిన వారైతే మీరు చచ్చినట్లు నా దృష్టిలో అన్నాడు. దేవుని దృష్టిలో మనం ఎలా ఉన్నాం? అందుకనే ప్రకటన గ్రంథం మూడో అధ్యాయం ఏమన్నాడు? జీవించుచున్నావన్న పేరు మాత్రం ఉన్నది కానీ నీవు ఎందుకు మృతులు అన్నాడు? నీది శరీరానుసారమైన మనసు అన్నాడు. శరీరానుసారమైన మనసుతో మీరుంటే మీరు చావవలసిన వారై ఉందురు కానీ దేవుని ఆత్మ చేత శరీర క్రియలను చంపుకుంటే మీరు జీవిస్తారన్నాడు. దేవుని ఆత్మ నీలో ఉందా? దేవుని ఆత్మ నీలో పనిచేస్తుందా? దేవుని ఆత్మ ప్రభావంతో నడుస్తున్నావా? రోమపత్రిక ఎనిమిది పద్నాలుగు ఏమన్నా తెలుసా? ఎందరైతే దేవుని ఆత్మ చేత నడిపించబడతారో వారందరూ దేవుని కుమారులు అనబడతారు అన్నాడు. దేవుని స్తోత్రం చెప్పండి. ప్రతిరోజు చదువుతానండి బైబిల్ నేను. ఒకవేళ అన్నం తినకుండా పడుకుంటానేమో కానీ బైబిల్ చదవకుండా పడుకున్న దాఖలలో నా డిక్షనరీలు లేవు. దేవుని స్తోత్రం చెప్పండి. అందుకని నేను రెఫరెన్స్లు చెప్తున్నాను మీకు. కావాలంటే రాసుకోండి, నోట్ చేసుకోండి, లేకపోతే నా యూట్యూబ్ ఛానల్లో కూడా చూసుకోండి. ఇన్ని రెఫరెన్స్లు ఎందుకు చెప్తున్నానంటే కారణం పర్లేదు. కారణం ఏంటంటే బైబిల్ ప్రతిరోజు చదువుతాను. నీ వాక్యమే నన్ను బ్రతికిస్తుందే, నా బాధలో ఇదే నాకు నెమ్మది కలిగిస్తుంది. నాకు వచ్చిన బాధల్లో, నాకు వచ్చిన కష్టాల్లో, నాకు వచ్చిన ఉపద్రవాల్లో నాకు నెమ్మది నా తల్లిదండ్రుల ద్వారా దొరకలేదు, నా భార్య ద్వారా దొరకలేదు, నా అన్నదమ్ముల ద్వారా దొరకలేదు, ఈ లోకంలో ఎవరి ద్వారా దొరకలేదు. నాకు ఎవరి ద్వారా దొరికింది? దేవుని వాక్యం నన్ను బలపరిచింది, దేవుని వాక్యం నన్ను ఆదరించింది, దేవుడి వాక్యం నాకు కన్నీరు తుడిచింది, దేవుడి వాక్యం నాకు సంతోషాన్ని ఇచ్చింది, దేవుని వాక్యం నన్ను బలపరిచింది, దేవుని వాక్యం దేవుని ఆత్మ ప్రభావంతో నన్ను నడిపిస్తుంది నేటికి కూడా. దేవుని స్తోత్రం చెప్పండి. అందుకనే శరీరానుసారమైన మనస్సు అండి బాబు. ఎంతోమంది ప్రార్థనలకు వెళ్ళిపోతూ ఉంటారు, బైబిల్ పట్టుకుని వెళ్ళిపోతూ ఉంటారు, ప్రార్థనలు చేస్తూ ఉంటారు, వాక్యాలు వింటూ ఉంటారు. వాళ్ళది ఏ మనసు అంటే శరీరానుసారమైన మనసుతోనే ఉంటారు చాలామంది. అందుకనే శరీరాన్ని జయించలేరు, శరీర కోరికలను జయించలేరు. శరీరాన్ని జయించాలంటే ప్రతిరోజు దీని శరీరాన్ని నలగొట్టాలి, ప్రతిరోజు ప్రార్థించాలి, ప్రతిరోజు నీ సిలువను మోసుకుంటూ గమ్యస్థానానికి వెళ్ళాలి. అలా జీవించినప్పుడే మనం పరలోకానికి వెళ్తాం. అలా జీవించినప్పుడే మన కుటుంబాలు బాగుంటాయి, భార్యాభర్తల మధ్య సమాధానం ఉంటుంది, తల్లిదండ్రుల పిల్లల మధ్య సమాధానం ఉంటుంది, మన కుటుంబాలన్నీ బాగుంటాయి. మన కుటుంబాలు బాగోలేవంటే దానికి ఒకే ఒక కారణం, నువ్వు దేవుని మనసు కలిగి లేవు, నువ్వు ఆత్మానుసారమైన మనసు లేవు. నీదే మనసు అంటే శరీరానుసారమైన మనసు. శరీరానుసారమైన మనసు నిన్ను బాధిస్తుంది, వేధిస్తుంది, నీకు నిత్య నరకం చూపిస్తుంది ఆఖరికి. కాబట్టి ఆలోచించాలి, మనం ఏ మనసుతో ఉండాలి, ఏ మనసుతో ఉంటే మన జీవితాలు ఎలా ఉంటాయి ఒకసారి ఆలోచించాలి, పరిశీలించాలి ఒకసారి. శరీరానుసారులు శరీరముల మీద మనసు ఉంచుతారు, అదే మనసు వాళ్ళకే. ఏ సీరియల్ చూద్దామా, ఏ సినిమా చూద్దామా, ఏ పనికిమాల విషయాలు చూద్దామా, ఈరోజు ఎవరిని పాడు చేద్దామా, ఈరోజు ఎవరిని మోసం చేద్దామా, ఈరోజు ఎవరి దగ్గర అబద్ధాలు ఆడి ఇంకా ఇదే బతుకు శరీరానుసారమైన మనసు, ఇది దేవునికి అసహ్యం అన్నాడు దేవుడు. ఏమన్నాడు చెప్పండి? దేవునికి అసహ్యమైన బ్రతుకు ఇది. అందుకనే శరీరానుసారంగా మీరు ప్రవర్తించిన వారిని వరుస అంటే మీరు సావవలసిన వారై ఉందిరు అన్నాడు. మనం దేవుని కొరకు బ్రతకాలి, మనం దేవుని కొరకు జీవించాలి. కాబట్టి దయచేసి ఆలోచించి ఏ మనసుతో ఉన్నావో, నువ్వు ఏ ఆలోచనతో ఉన్నావో, నువ్వు ఏ తలంపుతో ఉన్నావో, ఈరోజు వాక్యం ద్వారా దేవుడు ఏం మాట్లాడాడో ఒక్కసారి ప్రార్థనలో ఒక్కసారి ఒక్క నిమిషం మనం అందరం ప్రార్థనలో ఉందాం.